హాయ్ అండి, మేము పది రోజులు తీర్థయాత్రకు వెళ్ళామని చెప్పాను కదండి కాశీ. ఇంకా ముందు రోజు అయితే మేము ప్రయాగలో దిగామన్నమాట ట్రైన్.
prayagarajలో మేము ఏమేమి చూసాము, ఎక్కడికి తిరిగాము అన్నది మొత్తం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఈ వీడియోలో మీతో చాలా మాట్లాడాలి. మేము ట్రైన్ దిగేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయిందండి రూమ్ చేరుకునేసరికి. ఇంకా త్రీ ఓ క్లాక్కి మేము పడుకుని మార్నింగ్ లేచి బ్రష్ చేసుకుని ఇలాగా నది దగ్గరికి వచ్చాం స్నానానికి. ఇక్కడ చుట్టుపక్కల అయితే ఇలా ఉందండి. ఇక్కడ పెద్దలకి కార్యక్రమం చేస్తారు కదండి, అందుకనేసి మా హస్బెండ్ పంచి కట్టుకుంటున్నారనమాట. ముందు వెళ్ళి నదిలో స్నానం చేసి వచ్చేస్తాము. చాలా చలిగా ఉంది, అసలే చలికాలం, అందులో ఇక్కడ చలి బాగా ఉంది. ఏంటి మళ్ళీ ఈ డ్రెస్తోనే ఉన్నాం అనుకుంటున్నారా? ఎలాగో స్నానం చేస్తాం కదండి, నదిలో ములుగుతాం కదా, అందుకనేసి నేను వేరే డ్రెస్ అయితే మార్చుకోలేదు, రూమ్కి వెళ్ళాక మార్చుకుందామని చెప్పేసి. ఇంకా ఇక్కడ గంగాజలం తీసుకువెళ్ళడానికి డబ్బాలు అయితే అమ్ముతున్నారండి. ఒక డబ్బా అయితే తీసుకున్నాము మేము కూడా, గంగాజలం తీసుకెళ్ళాలి కదా అని. అలాగే పువ్వులు, అగ్గిపెట్టి, ఇలా సంథింగ్ అక్కడ దీపం వెలిగించుకోవడానికి నదిలో అవి కూడా తీసుకున్నారు. అయితే నాకు కాఫీ టీ అలవాట్లేదు కదండి, ఇంకా అందుకనేసి ఇక్కడ దగ్గరలో చెరుకు రసం ఉంటే నది దగ్గర చెరుకు రసం కూడా కోసం ఆగాము. నేను పిల్లలు అయితే అసలు ఏమీ తాగలేదు, ఇంకా పిల్లలకు కూడా పట్టిద్దాం అన్నట్టుగా ఆగాము. బట్ శ్రీయాంశి పాప తాగలేదు.
అలాగే ఇక్కడైతే ఫిషెస్కి అలాగే బర్డ్స్ వస్తాయండి మనం వెళ్తుంటే బోట్లో, వాటి కోసం అని చెప్పేసి ఫుడ్ కూడా అమ్ముతున్నారు అనమాట. ఆ ప్యాకెట్స్ కూడా మేమైతే తీసుకున్నాము పెడదామని చెప్పేసి వాటికి. అక్కడ మరమరాల్లా కనిపిస్తున్నాయి కదా వైట్గా, అవైతే ఫిషెస్ కోసం. నాకైతే ఫిషెస్ ఏం కనిపించలేదు, వేసాం కానీ వాటర్లో. బర్డ్స్ మాత్రం తెగ వచ్చేసాయండి. ఆ బర్డ్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మధ్యలోకి తీసుకుని వెళ్తున్నారనమాట. అక్కడ బోట్స్ అన్నీ ఒక దగ్గర ఆపేసి అక్కడ త్రివేణి సంగమం అంటారంట, అందులోకైతే ఐదు సార్లు ములగాలి. ఇక్కడ నేనైతే బర్డ్స్ కోసం అని చెప్పేసి ఫుడ్ పెడుతున్నాను. చూస్తున్నారు కదా వెనకాలంతా కూడా బర్డ్స్ అవన్నీ.
ఇక్కడ వీడియోలో పెద్దగా రికార్డ్ అవ్వలేదు కానీ చాలా బర్డ్స్ అయితే వచ్చాయండి తర్వాత కూడా. ఇక్కడ చూసారా, నేను ఫిషెస్కి కూడా ఫుడ్ వేస్తున్నాను, బట్ నాకైతే ఫిషెస్ కనిపించలేదు, బర్డ్స్ మాత్రం చాలా వచ్చాయి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇక్కడ లోపల ఒక చెక్క వేశారండి, దాని మీదకైతే మనం దిగాలి. తర్వాత వాళ్ళు ఏవో కొబ్బరికాయలు అవి ఇచ్చారు, ఇవన్నీ తిప్పుకునేవో చేయమని చెప్పారనమాట. అంటే వాళ్ళు కొబ్బరికాయలు మళ్ళీ వాటర్లో వేసేయమంటున్నారు, మళ్ళీ తర్వాత వెళ్ళిన వాళ్ళకి కూడా అవే ఇస్తారు నాకు తెలిసి. సో ఇంకా పోన్లే, ఇంకా వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళు ఏ పర్పస్లో చెప్పినా ఇంకా చేసామన్నమాట. అలాగా ఇలా చేయకపోయినా సరే పర్వాలేదండి, బట్ దీనికి వాళ్ళు మనీ అయితే తీసుకున్నారు. మూడు కొబ్బరికాయలకి హండ్రెడ్ రూపీసు, నాకు హండ్రెడ్ రూపీసు, మా ఆయనకు హండ్రెడ్ రూపీసు. అలా ఎంతమంది దిష్టి తీసుకుంటే అంతమంది తీసుకుంటే వాళ్ళకి అన్ని హండ్రెడ్స్ అనమాట. అలాగే వీళ్ళు ఒక హారతి కర్పూరం కూడా వెలిగించిస్తున్నారు, దానికైతే సిక్స్టీ రూపీస్ అంట. ఏవేవో చెప్తున్నారు. ఇవన్నీ చే మనకి వాళ్ళకి ముందే చెప్పేసుకోవాలి, చేస్తామంటే చేస్తామని, లేదంటే లేదు అనేసి. ఇంకా మాకైతే వాళ్ళు చేతిలో పెట్టేశారు కదా, మేమైతే చేసామన్నమాట.
తర్వాత వాళ్ళు ఐదు సార్లు అయితే ఇందులో ములగమని చెప్పారు. అమ్మో ఎంత చలిగా ఉన్నాయి నిజంగా వాటర్ అయితే మాత్రం చాలా భయమేసింది. అంత చలికి నిజంగా షివరింగ్ వచ్చినట్టు అయింది. ఇక్కడ చూపిస్తున్నారు కదా పువ్వు రేకలు వేసి హారతి కర్పూరం పెట్టి తెచ్చారు కదా, అవే నేను ఇందాక చెప్పినవి. అండ్ మా శ్రీయాంశి పాప చాలా భయపడిపోయింది ఇందులో ముంచేస్తున్నామని చెప్పి. ఇక్కడ మా హస్బెండ్ ఏమో దింపే దింపే అని చెప్పేసి బలవంతంగా లాగేస్తున్నారు. నాకేమో పిల్లలు భయపడతారు కదా అని చెప్పి ఒక పక్క నోట్లోకి వాటర్ వెళ్ళిపోతాయని చెప్పి ముక్కు మూసి దింపుతున్నాను. మొత్తానికి అందరం కలిసి ఇంకా మునిగామన్నమాట. నేనైతే ఫైవ్ టైమ్స్ మునిగాను. పిల్లల్ని అయితే చెరొక త్రీ టైమ్స్ మునిగించామంటే ఇక్కడ చలిగా ఉంది, పిల్లలు అక్కర్లేకపోతే వద్దు అన్నారు. బట్ మేమైతే ఇంత దూరం వచ్చి ఇందులో మునిగపోతే ఎలాగని చెప్పేసి పిల్లల్ని కూడా అందులో అయితే స్నానం అయితే చేపించేసాము. ఆ తర్వాత ఇక్కడ అమ్మమ్మ అయితే కొన్ని దీపాలు పెట్టుకోవడానికి కొన్ని వస్తువులు అవి తీసుకొచ్చిందనమాట. ఇంకా వాటితోటైతే ఇక్కడ మళ్ళీ నదిలో మేము కూడా దీపాలు అయితే వదులుకున్నామండి. అలా చక్కగా అయితే మాకు ఈ స్నానం, నది స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది అందరికీ కూడా. తర్వాత ఇక్కడ మా హస్బెండ్ అయితే ఒడ్డుకు రా ఒడ్డుకి రాగానే ఇక్కడ చెప్పాను కదా కార్యక్రమం చేస్తున్నారని చెప్పేసి దానికోసం అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నారనమాట ప్రయాగలో. ఇంకా ఆయన పనుల్లో ఆయన ఉన్నారు. ఇవన్నీ నాకు పెద్దగా ఏం చెప్పడం ఏం తెలియదు, అందుకే నేను ఏం చెప్పట్లేదు వాయిస్ ఓవర్ అయితే. ఇక్కడ కాశీ prayagaraj ఎన్విరాన్మెంట్ విషయానికి వస్తే అంత పెద్ద అంటే మనకు అలవాటు లేదు కాబట్టి మనకు అంతేం నచ్చదండి. ఎందుకు అంటే కాశీలో వచ్చేసి ట్రాఫిక్ చాలా ఎక్కువ, చిన్న చిన్న సందులు ఉంటాయి. అప్కమింగ్ బ్లాగ్స్లో నేనైతే షేర్ చేస్తాను. ఈ prayagarajలో వచ్చేసి ఇక్కడైతే రోడ్స్ కొంచెం పెద్దగానే ఉన్నాయి, కాశీలో చిన్న చిన్నగా అయితే లేవు. కానీ ఇక్కడ అంటే రెండు చోట్ల కూడా మనకి ఇక్కడ అంత క్లీన్గా ఉండదన్నమాట ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ అనేది. మొత్తం రోడ్ అంతా కూడా ఉమ్ములు అలా అంత క్లీన్గా ఉండరు వీళ్ళు నార్త్ ఇండియా సైడు.
ఇంక ఇక్కడ నాకైతే ఒకేసారి ఏడుపు వచ్చినట్టు అయిపోయిందండి. మన వాళ్ళు గుర్తొస్తారు కదా ఏదైనా సరే. ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళ వాళ్ళకి అందరికీ చెప్పేసుకున్న తర్వాత మా నానమ్మ పేరు కూడా చెప్పారనమాట. అక్కడ కొంచెం ఎమోషనల్ అయ్యాను. ఇంకా బన్నీ కూడా బాధపడింది. మన లైఫ్ ఎంతవరకు ఉందో ఏం రాసిందో మనకు తెలియదు, కానీ ఉన్నంత వరకు అందరం కలిసి హ్యాపీగా ఉండడం మంచిది. ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు ఇంతమంది మన ఫ్యామిలీలో ఇంతమందిని కోల్పోయామా, మా హస్బెండ్ సైడ్ చాలామంది, ఇంకా మా సైడ్ కూడా కొంతమంది పేర్లు అయితే మేము చెప్పాము, ఇంతమందిని కోల్పోయామా అన్న బాధ వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మేమైతే రూమ్కి వెళ్ళిపోయామండి. అమ్మో మార్నింగ్ వెళ్తే మాకు రూమ్కి వచ్చేసరికి చా ఈవినింగ్ అయిందనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అదే ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్సెస్ అవి చేంజ్ చేసేసుకుని మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం భోజనానికి. మార్నింగ్ నుండి టిఫిన్ కూడా తినలేదు, ఏమీ లేదు. మేము సిక్స్కి అయితే భోజనానికి కూర్చున్నాం అనమాట. ఆంధ్ర భోజనం అని చెప్పేశారు, చెప్పి చెప్పారు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అసలు ఫుడ్ ఫుడ్ కోసం అని చెప్పేసి మేము ఫుడ్డే తినలేదండి సరిగ్గా. ఇంకా మేము ట్రైన్ దిగిన తర్వాత ఇదే అనమాట. ముందు రోజు నైట్ త్రీ ఓ క్లాక్ రూమ్కి చేరుకున్నాము. ఇంకా ఆ తర్వాత అయితే నెక్స్ట్ డే సిక్స్కి తింటున్నామండి. నిజంగా టిఫిన్ కూడా చేయలేదు, ఏదో ఉపవాసం ఉన్నట్టుగా ఉన్నామన్నమాట అసలు. పిల్లలు కూడా మాతో పాటు. ఇంక ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్కి మీల్స్, మొత్తం ఆంధ్ర భోజనం అని చెప్పారని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామండి. మనసుకు ప్రశాంతంగా అనిపించింది ఈ భోజనం తింటే. నేనైతే అన్ని రకాలు తినలేదు, పప్పు సాంబారు నాకు నచ్చాయి అనమాట ఇక్కడ.
మిగతా అన్నీ పర్వాలేదు. బై వీళ్ళ భోజనంతో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా బాగా అనిపించింది, అమ్మయ్య అనిపించింది. అప్పడం కూడా బాగుందనుకోండి. ప్రశాంతంగా తిన్నాను భోజనం. ట్రైన్లో అయితే నిజంగా పిచ్చెక్కిపోయింది నాకు ఆ బిర్యానీ చూస్తే. ఆ తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా అయితే భోజనం చేసాము. చాలా ఆకలేస్తుంది ఒక పక్కన. ఇంక భోజనం చేసేసిన తర్వాత మేమైతే మాత్రం కాశీ వెళ్ళిపోతున్నామండి. కార్ అయితే మాట్లాడుకుని కాశీ వెళ్తున్నాము. ఈ లోపు వచ్చేసి ప్రయాగలో చూడాల్సిన టెంపుల్స్ అయితే ఉన్నాయి, అందుకని ఆ టెంపుల్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. అమ్మవారి టెంపుల్ ఉంటే అక్కడికి, అలాగే హనుమాన్ టెంపుల్కి, పెద్ద హనుమాన్ ఉంటారండి, మనకి హనుమాన్ పడుకుని దర్శనం ఇస్తారు. సో అక్కడికి వెళ్తున్నాం, మీకు చూపిస్తాను నేను, చూడండి. ఇక్కడ టెంపుల్స్ వాతావరణాలు అయితే ఇలా ఉన్నాయి. ఫస్ట్
ఫస్ట్ అయితే ఒక ఆటో మాట్లాడుకున్నాం. ఆ ఆటోలో మేమైతే రూమ్ వెకేట్ చేసేసామండి. ఎందుకంటే అక్కడ తీసుకున్నది జస్ట్ ట్వెల్వ్ అవర్స్ అనమాట రూమ్. అంటే నైట్ వెళ్ళినా వాళ్ళకి మార్నింగ్ నుండి లెక్క అంట. నైట్ వెళ్ళినా సరే మధ్యాహ్నానికి ఖాళీ చేసేయాల్సిందే ఖచ్చితంగా. అయినా సరే మేము ఈవినింగ్ ఖాళీ చేసాంలేండి వాళ్ళతో మాట్లాడుకుని. ఇంకా తర్వాత మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఫ్లవర్స్ ఇలాగా ఆకులు అన్నీ కూడా అదే హనుమాన్కి ఇవ్వడానికి అని చెప్పేసి ఇలా అమ్ముతున్నారు అనమాట. ఇవి తీసుకున్నాము. ఇక్కడ కొంచెం లైన్ ఉంది, ఆ లైన్లో అయితే నుంచుని వెళ్ళిపోతున్నాం లోపలికి. చాలా బాగున్నారు ఆంజనేయ స్వామి అయితే కింద పడుకుని మనకి దర్శనం ఇస్తారనమాట. సో జనాలు మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నారు. పోలీస్ సెక్యూరిటీ కూడా పెట్టారు. మీకు మొత్తం చూపిస్తాను దగ్గర నుండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నారో, చాలా బాగుంది టెంపుల్ అయితే మాత్రం. ఇక్కడ నుండి మేము అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళాము. అమ్మవారి టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మేము కాశీ అయితే వెళ్ళిపోతామండి. నైట్ మళ్ళీ అక్కడ రూమ్ అయితే తీసుకోవాలి. మేము అమ్మవారి టెంపుల్కి వచ్చేసరికి కొంచెం టైం అయితే వెయిట్ చేయమని చెప్పారనమాట. సెవెన్ థర్టీ దాటాక ఓపెన్ చేస్తారంట. అక్కడ ఫాస్ట్గానే అయిపోయింది మాకు దర్శనం. లైన్ ఉన్నా సరే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయారు అందరూ కూడా. ఇంక ఇక్కడికి వచ్చాము వెంటనే అదే ఆటోలో. ఇక్కడికి వచ్చి కాసేపు వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా శ్రీయాంశి పాప, ఆశ్రిత్ బాబు అమ్మవారి చేత ఏవో ఫ్యాన్లు కొనిపించుకున్నారు. అక్కడ కూడా అమ్మవారి దర్శనం కూడా బాగా చేసుకున్నామండి. అమ్మవారి దర్శనం అయిపోయాక చుట్టుపక్కల ఇలా బ్యాంగిల్స్ ఏవో పెట్టారనమాట. ఇంకా అవేమి తీసుకోలేదు మేము, ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే ఆ ఆటో అయినా మాకు ఒక కార్ అయితే మాట్లాడారండి, ఆయనకు తెలిసిన ఆయన, కాశీ వెళ్ళడానికి అని చెప్పేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి చెప్పారనమాట మాకు. సో ఇంకా మేము కూడా ఒప్పేసుకున్నాం వెళ్ళడానికి. బస్సులో వెళ్ళడం అయితే కొంచెం మా లగేజ్తో అది స్టేషన్కి వెళ్ళి వెయిట్ చేసి ఇబ్బంది అయిపోతుంది కదా. కార్ అయితే మాకు రూమ్స్ కూడా అక్కడికి వెళ్ళాక సెర్చ్ చేసుకోవాలి కదా, ఏ రూమ్స్ తీసుకోవాలి ఏంటని చెప్పేసి. కార్ అయితే మాకు చూపిస్తారు కదా, మాకేం తెలియదు కదా, మళ్ళీ అంత లగేజ్తో మేము వెళ్ళడం కష్టమని ఇంకా అదే కార్లో వెళ్ళిపోయాము. ఇదిగోండి మేము తీసుకున్న రూమ్, ఇది చిన్న రూమ్ అనమాట. టూ రూమ్స్ తీసుకున్నాము. నేను మీకు ఇక్కడ చూపించేది మాత్రం ఒక రూమే, మేము ఉండే రూమ్ చూపిస్తున్నాను అంతే. ఏసీ టీవీ అన్నీ ఇచ్చారు. బట్ ఏసీ వేసుకునేలా ఉందా చెప్పండి, ఎంత చలిగా ఉందో. చాలా చలిగా ఉందండి. నైట్ టైం అయితే మాత్రం డబల్ అయిపోతుంది చలి.
ఒక మిర్రర్ కూడా ఇచ్చారు రెడీ అవ్వడానికి. అలాగే బెడ్ అన్నమాట. ఒక పెద్ద విండో కూడా ఇచ్చారు. నిజానికి బయట ట్రాఫిక్ సౌండ్ అస్తమాటు బండ్లు వెళ్తూనే ఉంటున్నాయి. నైట్ అర్ధరాత్రి రెండైనా సరే వెళ్తూ తిరుగుతూనే ఉంటున్నారు అనమాట జనాలు. ఎంత ట్రాఫిక్ అంటే ఇక్కడ కాశీలో చాలా అసలు బండ్లు కూడా బైక్స్ అవి కూడా ఫ్రీగా వెళ్ళడానికి ఉండట్లేదు. ఒక ఒకలా మెల్లగా వెళ్తున్నారు అనమాట. అంత ట్రాఫిక్, అంతమంది జనం, సౌండ్స్ అవి ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు వీడియోలో కూడా రికార్డ్ అయితే కొంచెం ఇగ్నోర్ చేయండి. ఇక్కడ ఒక టేబుల్ ఫ్యాన్ కూడా ఇచ్చారు. చెప్పాను కదా చలి అని చెప్పేసి మేము అసలు ఏ ఫ్యాను వేసుకోవట్లేదు. ఇంకా నేను తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే పడుకుండిపోవడమే. నెక్స్ట్ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా సెలవు. Bye bye guys. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.